తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు డాక్టర్ ఈడుపుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. క్రోధినామ సంవత్సరంలో అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
అమ్మ, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి అమ్మ.
ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఏంటంటే ఈ రాశి ఫలితాలు అనేటప్పుడు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎందుకంటే ఇది గోచార ఫలితాలు ఇవి కాబట్టి గ్రహ సంచారం ఎలా ఉందన్నది ప్రతి రాశి మనం తెలుసుకుంటాం. రెండోది వచ్చేటప్పటికి ప్రతి వ్యక్తికి జన్మ జాతకం అని ఒకటి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు జాతకం వేయిస్తారు, దాన్ని బట్టి వాళ్ళకి ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి, అది ప్రధానంగా సాగుతూ ఉంటుంది. చాలామంది వే వేసుకునే ఉంటారు కాబట్టి దాన్ని బట్టి ఏదన్నా అంటే నడిచే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి అన్నవి చూసుకుంటూ పెడతారు. అది మాత్రమే కాకుండా ఈ గోచారాన్ని సంవత్సరం సంవత్సరం కలిపి చూసుకోవాలి. కానీ కేవలం గోచార ఫలితాలు బట్టే నామ నక్షత్రాలు బట్టి కానీ, అంటే గోచార ఫలితాలు ఎలా చూసుకుంటారు చాలామంది, వాళ్ళ నక్షత్రం తెలుసో లేకపోతే నామనక్షత్రం ప్రకారమో రాశి ఫలితాలు తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ తెలుసుకునే ముందు వాళ్ళ అసలైన జాతకాన్ని కూడా కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది కామన్గా చెప్పేది కదా. అలా కాకుండా కేవలం ఈ గోచార రీత్యా ఫలితాలను మాత్రమే చూసుకొని ప్రధానమైన నడిచే దశ అంతర్దశలని చూసుకోకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చూసుకున్నప్పుడు ఆ నడిచే దశలు అంతర్దశలు బాగుండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇందులో ఏదైనా చిన్నపాటి అశుభ ఫలాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చిన్న చిన్న పరిహారాలు చెప్తాం కాబట్టి. అంతేగాని ప్రధానమైనది చూసుకోకుండా దీంట్లో ఉన్నవి చూసి కంగారు పడి, అంటే అమ్మ మాకు ఏలినాటి శనో లేకపోతే అష్టమ శనో అలా కంగారు పడ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గోచారరీత్యా ఫలితాల బట్టి మనం చేసే పరిహారాలు శ్లోకాల రూపంలోనో ఏదో చిన్న చిన్నవి చేసుకోగలం. ప్రధానమైన జాతకంలో ఏ రకమైన సమస్య లేనప్పుడు దీని గురించి అంతగా చింతించక్కర్లా ఏ రాశి వాళ్ళకైనా అన్నది కూడా ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇదే కాదు ప్రధానం, వాళ్ళ జాతక చక్రాన్ని కూడా కలిపి చూసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఫలితాలను మనం అన్వయించుకోవాలి అన్నది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి ఉన్నాయి. అంటే ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి, రాజపూజ్యం బాగుంది, అవమానం తక్కువే ఉంది. అయినప్పటికీ దైవాన్ని సందర్శించుకుంటూ ఎదుటి వ్యక్తుల్లో పుణ్యాన్ని పెంచుకుంటూ ముందుకెళ్ళొచ్చు. అలాగే ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి కాబట్టి ఆదాయాన్ని పెంచుకునే మార్గంలో మొట్టమొదటి వీళ్ళు చేయవలసింది ఆర్థిక ప్రయోజనాలను కూడా సమకూర్చే విధానంలో ఒకటి, సమయం వృధా కాకుండా ఉండడానికి ఈ సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జున అనే మంత్రాన్ని చదువుకోవడం ఒకటి, జనని కనక వృష్టిని దక్షిణాన్ని తర్పయామనే శ్లోకాన్ని పఠించడం ఒకటి. ఇవన్నీ చేయడం మొదలుపెట్టడం వల్ల వీలైనంత వరకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే పుణ్యబలం పెరుగుతుంది. ఎప్పుడైతే పుణ్యబలం పెరుగుతుందో ఆటోమేటిక్గా వీళ్ళు అనుకున్న వాటిల్లో అనవసరమైన వ్యయాలు లేకుండా సమయం వృధా కాకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి గురుడు సంవత్సరం ప్రారంభం నుంచి ఈ మేషరాశిలో ఉంటున్నాడు. అది కూడా ఏంటి, తృతీయ స్థానంలో ఉంటాడు. కాబట్టి వ్యక్తుల యొక్క సహకారం అనేది వీళ్ళకి ఉంటుంది. కానీ ఆశించిన స్థాయిలో లేదు అనుకునే భావన, దానివల్ల ప్రశాంతత తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే సహకారం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఆశించిన స్థాయిలో లేదు అనుకునే అవకాశాలు ఒకటి. రెండో, దాంతోపాటుగా వీళ్ళకి సామాజిక సంబంధాల విషయంలో అనుకూలంగానే ఉంటుంది. ఇతరులు వీళ్ళకి సహకరిస్తారు, వీళ్ళ సహకారాన్ని ఇతరులు తీసుకుంటారు. అలాగే భాగస్వామి వ్యవహారాల్లో కూడా బాగుంటుంది. అయితే సంతృప్తి అనేది కొంత తక్కువగా ఉంటుంది. తండ్రి ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. అంతేకాకుండా రావాల్సిన లాభాలని కూడా చక్కగా పొందడం, ఇవన్నీ కూడా ఈ యొక్క గురుడు మేషరాశిలో ఉన్న సందర్భంలో వీళ్ళు పొందడం జరుగుతుంది. అదే గురుడు వృషభ రాశిలోకి రావడం జరుగుతుంది. ఆ వృషభ రాశిలో కూడా ఎప్పుడు అది దాదాపుగా మే నుంచి సంవత్సరం పాటు ఉంటాడు. ఆ ఉన్నప్పుడు కూడా అది చతుర్థ స్థానం అవ్వడం, శత్రుక్షేత్రం కూడా అవ్వడం కాబట్టి ఈ విషయాల్లో అర్ధాష్టమ గురుడు యొక్క దోషాలు అనేవి కొంచెం మనం చూసుకోవాలి. అంటే ఎలాగా, గృహ విషయంలో, వాహన విషయంలో, గృహ వాతావరణ విషయంలో, ఆహార స్వీకరణలో, విద్యా సంబంధమైన అంశాలలో కొంచెం ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది కొంత ఉంటుంది అన్నదొకటి. ఇక రెండోది, ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ఆకస్మికమైన ఖర్చులు ఆరోగ్యానికి సంబంధించి కూడా ఉండే అవకాశాలు లాంటివి ఉంటాయి. అంటే చిన్నపాటివే అనుకుంటూ ఉంటారు, వస్తూ ఉంటాయి, పెడుతూ ఉంటాయి అనారోగ్య భావనలు, అనారోగ్యాలు, అశాంతిలాగా. దాంతోపాటుగా వృత్తిలో గౌరవాన్ని పొందుతారు, కానీ రావాల్సినంత గుర్తింపు అయితే రాలేదు అనే భావన వీళ్ళకు ఉంటుంది. అయితే వీళ్ళు చేసే కార్యక్రమాల వల్ల, వీళ్ళు నిర్వర్తించే కార్యక్రమాలు వల్ల స్వార్థానికి లోబడి వీళ్ళు చేయకపోయినా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలు పనుల వల్ల ఇతరులు వీళ్ళని ఇబ్బంది పెట్టి, అంటే దానివల్ల మోసాలకి వీళ్ళు గురయ్యి ఒక ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటారు, దానివల్ల ఎవరన్నా మోసం చేసే వ్యక్తులు వీళ్ళకి కనబడి వాళ్ళు వీళ్ళని మోసం చేయొచ్చు. వీళ్ళకి ఆ భావన లేకపోయినా వీళ్ళు నిర్వర్తించే కార్యక్రమాల వల్ల వీళ్ళకి ఆ రకమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఇతరుల ఇబ్బందులకి గురై నష్టపోకుండా జాగ్రత్త పడవలసిన అవసరం అయితే ఉంది. అంటే ఏదైనా దీర్ఘకాలిక పెట్టుబడులు పెడదాం అనుకున్నా, లేకపోతే వ్యక్తులతో సంప్రదింపులు జరిపినా ఈ విషయాల్లో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక శని భగవానుడు ఎప్పుడైతే మనకి జన్మల్లోనే ఉండడం, అది కూడా ఆ జన్మల్లో ఉండడం కూడా ఏంటి, అది స్వక్షేత్రం కూడా అవ్వడం, ఓ పక్కన ఏలినాటి శని కూడా నడవడం, దీనివల్ల కొంత ఘర్షణాత్మకంగా ఉన్నా వీళ్ళకి ఆరోగ్యపరంగా కొంత ఇదిగా ఉంటుంది. అలాగే దాంతోపాటుగా ఏంటంటే వాళ్ళకి ప్రతి దాంట్లోనూ ఆలస్యాల ఆటంకాలు లాంటివి ఒకటి ఏర్పడి కొంత ఇబ్బందులు పడే అవకాశాలు లాంటివి ఒకటి ఏర్పడతాయి. తర్వాత ముఖ్యమైన విషయాల్లో అశ్రద్ధ లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆటంకాలకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి వీలైనంతవరకు వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వ్యక్తుల సహకారం అనేది కొంత తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఇతరులకి గౌరవం ఇచ్చి గౌరవాన్ని పొందుతూ ముందుకెళ్ళి సహకారాన్ని తీసుకోవడంలో జాగ్రత్తలు వహించాలి. మొదటిది. సామాజిక అనుబంధాల్లో స్వార్థరహితంగా ప్రవర్తించి ఇతరులతో చక్కగా ముందుకు వెడుతూ అనుకున్న కార్యక్రమాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంటే అభిప్రాయ భేదాలు కానీ, లేకపోతే కమ్యూనికేషన్ గ్యాప్ కానీ, భాగస్వామి వ్యవహారాల్లో లేకపోతే జీవిత భాగస్వామితో అలాంటి వాటిల్లో ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక వృత్తిపరంగా రావాల్సినంత గుర్తింపు రావటం లేదు, పైవాళ్ళు నన్ను విమర్శిస్తున్నారనో, లేకపోతే వృత్తిలో ఇతరులతో కలిపి చేయడం ఇష్టం లేక వదిలేసే పరిస్థితిలో, అంటే తనకి తగిన గుర్తింపు గౌరవం రావట్లేదనే ఒక ఇదైతే ఉంటుంది కాబట్టి ఇలాంటి శనికి సంబంధించిన దోషాలని అధిగమించాలి. ఎందుకంటే అసంతృప్తులు, స్థానచలనాలు, వ్యతిరేకతలు, ఇబ్బందికరమైన వాతావరణం, అది వృత్తిపరంగా, సామాజిక అనుబంధాలలో, తర్వాత సహకారాల్లో. కాబట్టి ఇవన్నింటినీ సంపాదించుకోవడానికి శనికి సంబంధించిన దోష పరిహారాలు జన్మలోనే ఉన్నాడు కాబట్టి వీళ్ళెంతవరకు కొంచెం గట్టిగా చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగానే ఉంటుంది. ఇక రాహుకేతువులు రెండు కూడా ద్వితీయ అష్టమ స్థానాల్లో ఉండడం కూడా కొంత ఇబ్బంది పెడుతుంది. అంటే వీళ్ళ మాటల వల్ల అపార్థాలు, కుటుంబ వ్యవహారాల్లో ఇబ్బందులు, ఆరోగ్యపరంగా కొన్ని అనుకోని ఇబ్బందులు, అంటే చీటికి మాటికి ఏదో చిరాకులు రావడం, వీటన్నిటికీ ఆస్కారం ఉంది కాబట్టి వీళ్ళెంతవరకు దుర్గాదేవికి సంబంధించి శ్రీ దుర్గే నమః, అలాగే గణపతికి సంబంధించి కూడా శ్రీ గణేష్ నామస్తుభ్యం పరిహారం, అలాగే వినాయక దేవాలయాల సందర్శన చేయడం, అలాగే ఏలినాటి శని కాబట్టి శని దోష నివారణలకి సంబంధించినవి చేసుకుంటూ, అంటే ఇవి కొంత గట్టిగానే వీళ్ళు చేసుకుంటూ, అంటే ఆల్రెడీ పాటికి చేస్తున్నప్పటికీ ఇవి చేసుకుంటూ జన్మజాతకాన్ని కూడా పరిశీలింప చేసుకుని అందులోనూ ఇందులోనూ కలిపి చూసుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి దోషాలనైనా అధిగమించవచ్చు.
పరిహారాలు.
ముఖ్యంగా కావాల్సింది మాత్రం సిస్టమేటిక్గా ఉండడం అనే విషయాన్ని మాత్రం, అంటే బద్ధకాన్ని వదిలేసి ముందుకు వెళ్తే తప్పనిసరిగా మంచి ఫలితాలు సాధించగలుగుతారు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.